నేడు కోటపల్లి మండల కేంద్రంలో ఏదైతే గౌరవ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము మన గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు ప్రకటించడం అనేది యావత్ మాదిగ జాతికి సంతోషకరమైనటువంటి విషయం ఇది.
ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు ప్రకటించిన కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదములు తెలుపుతూ ప్రధాని మోదీ మందకృష్ణ మాదిగల చిత్రపటాలకు పాలాభిషేకం చేసి మిఠాయిలు పంచి సంబరాలు జరుపుకున్నారు. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండల కేంద్రంలో ఎస్సీ వర్గీకరణ రాజకీయ జాయింట్ యాక్షన్ కమిటీ కోటపల్లి మండల కన్వీనర్ మంత్రి రామయ్య ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసి ఒకరినొకరు మిఠాయిలు తినిపించి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి రామయ్య మాట్లాడుతూ శాసన మండలి ఎన్నికల కోడ్ అమలు మూలంగా ఆర్భాటం లేకుండా కార్యక్రమం నిర్వహించామని, సహకరించిన గ్రామస్తులకు, కుల బాంధవులకు ధన్యవాదములు తెలిపారు. మాదిగ సామాజిక వర్గంను గుర్తించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పద్మశ్రీ అవార్డు ప్రకటించడం ఆనందం కలిగించిందని ఆయన అన్నారు. ఫిబ్రవరి మూడున చెన్నూరులో జరగనున్న సమావేశ కార్యక్రమానికి మందకృష్ణ మాదిగ రానున్నారని, అలాగే ఫిబ్రవరి ఏడున లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమం హైదరాబాద్లో ఉందని, కార్యక్రమం విజయవంతం చేయడానికి మండలంలోని కుల బాంధవులు, ప్రజలు అత్యధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కోటపల్లి మండల ప్రజా పరిషత్ మాజీ ఉపాధ్యక్షులు వేముల రాజం, కోటపల్లి మాజీ సర్పంచ్ గజ్జల చందు, ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు ఎల్కటూరి రవీందర్, రేణికుంట్ల సంతోష్, రాజేష్, ఎల్కటూరి రాజేష్, జిల్లపెల్లి బాలయ్య, తుంగపిండి మధునయ్య తదితరులు పాల్గొన్నారు.
నేడు కోటపల్లి మండల కేంద్రంలో ఏదైతే గౌరవ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము మన గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు ప్రకటించడం అనేది యావత్ మాదిగ జాతికి సంతోషకరమైనటువంటి విషయం ఇది. అయితే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు నిరంతరం పోరాడుతూనే సామాజిక అంశాల మీద దళితుల ఉన్నతి కోసం నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఉన్నారని చెప్పి కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఆయనకు మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు ఇవ్వడం అనేది ఇది సంతోషకరమైనటువంటి విషయంగా మేము భావిస్తున్నాం. దాంతో భాగంగా Madiga Madiga J A C, political J A C ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూనే, నేడు ఈ నెల జరగబోయేటువంటి ఫిబ్రవరి సెవెన్ తారీఖు జరగబోయేటటువంటి లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమానికి హైదరాబాదుకు లక్షలాది మందిగా తరలి రావాలని, అదేవిధంగా ఇది ఏ పార్టీకి వ్యతిరేకమో ఏ పార్టీకి అనుకూలమైంది కాదు అని చెప్పి ప్రతి ఒక్కరిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ ఉన్నది. కాంగ్రెస్ గవర్నమెంట్ నిండు శాసనసభల గౌరవ శ్రీ నరేంద్ర మోడీ సారీ గవర్న గవర్నమెంట్ల ఇక్కడ అసెంబ్లీలో నిండు అసెంబ్లీలో ప్రకటించినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండ్రంటే మాదిగలది న్యాయమైనటువంటి డిమాండ్, వర్గీకరణకు మేము పూర్తిగా మద్దతున్నామని చెప్పి నిండు అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వేసినటువంటి కమిషన్లు కానీ కమిటీలు కానీ మన వర్గీకరణకు సపోర్ట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి అన్నగారు మూడు తారీఖు చెన్నూరు కా ప్రాంతానికి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మాదిగ ప్రతి ఒక్క మాదిగ బిడ్డ కూడా చెన్నూరు మండల కేంద్రానికి వేల మందిగా రావాల్సిందిగా ఎంఆర్పిఎస్ కోటపల్లి మండల పక్షాన విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
నేను Vemula Rajam, political J A C committee member. అయితే ఈరోజు మా మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అవార్డు ఇచ్చిన సందర్భంలో మేము అతనికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇక ముందు కూడా అతను సుదీర్ఘ పోరాటంలో ముప్పై సంవత్సరాల నుండి కూడా సుదీర్ఘంగా మాదిగ జాతి కోసం, దళితుల కోసం పోట్లాడి కోట్లాడి ఎందరో అమరులైనారు. వారికి నా తరపున నేను జై భీమ్. కాబట్టి ఇక ముందు మనం అందరం కలిసికట్టుగా ఉంటే ఈ మాదిగలకు అన్యాయం జరుగుతున్న ఉద్దేశంతో మనకు ఎంతో సపోర్ట్ చేసి మనలను ఉద్దేశించి మన మన కోసం సుదీర్ఘంగా పోరాటం చేసినటువంటి మందకృష్ణ మాదిగ గారికి మేము ధన్యవాదాలు తెలుపుతూ, ఇక ముందు కూడా కలిసికట్టుగా మాదిగ జాతిని మనము కాపాడుకోవాలన్న ఉద్దేశంతో అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని, అదేవిధంగా ఈయనకు పద్మశ్రీ అవార్డు ఇచ్చినందుకు కూడా కొంతమంది ఈర్ష్యా స్వభావంతో చేసుకుంటున్నారు. ఇది మేము వ్యక్తిగతంగా ఎవరిని ఉద్దేశించి కాకుండా మాలలను కానీ వేరే వాళ్ళని కానీ ఉద్దేశించి కాక కాకుండా మేము మా వ్యక్తిగతంగా ఈయనకు పాలాభిషేకం చేయడం జరిగింది. కాబట్టి దీంట్లో పొలిటికల్ ఏం లేదు, రాజకీయం లేదు. కాబట్టి దీన్ని వేరే వాళ్ళు అన్యత భావించకుండా మాకు మేధావులు, లాయర్లు, డాక్టర్లు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ వర్గీకరణను సాధ్యం చేసుకునే విధంగా మేము కొట్లాడతాము. ఎంతకైనా కూడా ఎక్కడి వరకైనా కూడా మేము వెళ్ళగలిగి మాకు వర్గీకరణ జరిగే విధంగా మేము చేసుకుంటామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మా మాదిగ సోదరులందరికీ జై భీమ్ తెలుపుతూ thanks.